ఏపీలో రెండు అసెంబ్లీ స్థానాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. టీడీపీ, వైసీపీ, జనసేనలు రెండు సీట్ల మీద దృష్టి కేంద్రీకరించాయి. మరి ఆ తెర వెనుక రాజకీయాల్లో ఏపీ సీఎం వైఎస్ జగన్ పై చేయి సాధించారు. ఎందుకంటే టీడీపీకి ఒక సీటు తలనొప్పిగా మారిపోయింది. ఇటు pawankalyan ఎలాగైనా సరే అసెంబ్లీలో అడుగు పెట్టాలనే కసితో ఉన్నారు. కానీ ఆ సీటు కూడా ఇప్పుడు పవన్ కు టెన్షన్ పుట్టిస్తోంది. అసలు కథలోకి వెళదాం. చాలా రోజులుగా టీడీపీ అధినేత ఓ వైసీపీ నాయకుడిని టార్గెట్ చేశారు. అదే చీపురుపల్లి. ఎలాగైనా గతంలో టీడీపీ కంచుకోటగా ఉన్న అక్కడ పాగా వేయాలనేది బాబు ప్లాన్. కాకపోతే ఇప్పుడు అక్కడ బొత్స సత్యనారాయణ పాతుకుపోయారు. అయినా సరే బొత్సను ఓడిస్తే జగన్ కుంభస్థలాన్నే కొట్టినట్టేనని భావిస్తున్నారట బాబు. అందుకే మొదట గంటా శ్రీనివాసరావును పోటీ చేయాలని సూచించారు. కానీ ఆయన భీమిలి అన్నారు. కాదు, టికెట్ కావాలంటే నువ్వు చీపురుపల్లిలోనే పోటీ చేయాలన్నారు బాబు. నేనెందుకు చేస్తాను, అసలు ఆ నియోజకవర్గంతో నాకు సంబంధమే లేదు అన్నారట ఆయన. నువ్వు వీరుడివి, సూర్యుడివి, ఎక్కడ నిలబడ్డా గెలుస్తావని బాబు చెప్పారు. ఎక్కడైనా వీరుడినే, కానీ చీపురుపల్లిలో కాదన్నారట గంట. ఓడిపోయే సీట్ అంటే కట్టి పొమ్మనలేక పొగబెడుతున్నావా బాబు అని నాకు భీమిలే కావాలని చెప్పి వెళ్ళిపోయాడట. అంతేకాదు, అంతగా చీపురుపల్లిలో బొత్సను ఓడించాలంటే లోకేష్ని దింపొచ్చగా అని గుర్రుగా ఉన్నారట ఆ సదరు నేత. వాళ్లేమో సేఫ్ ప్లేస్లో ఉంటారు, తాము మాత్రం నుయ్యి అని తెలిసినా కూడా గొయ్యి అనుకుని దూకాలా అని గంట అలిగి వెళ్ళిపోయారు. ఇక బాబు ఆ తర్వాత మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావును చీపురుపల్లిలో పోటీ చేయాలని కోరారు. ఆయనేమో చీపురుపల్లి నా ఏరియా కాదు, నేను చెయ్యలేను, ఒకవేళ నేను పోటీ చేసినా గెలవను అని బాబుకు ఓపెన్ గానే చెప్పేశారు ఆయన. దీంతో బాబు మళ్లీ షాక్. అయితే పార్టీలో యాక్టివ్గా లేని వదిలించుకునే వారినే చీపురుపల్లిలో పోటీ చేయాలని బాబు ఒత్తిడి చేస్తున్నాడు అనే కామెంట్స్ టీడీపీలో ఉన్నాయి. బొత్సను చూస్తూనే టీడీపీ నేతలు వణికిపోతున్నారు. మా పార్టీలో విపరీతమైన పోటీ ఉంది, టికెట్ల కోసం తెగ కొట్టుకుంటున్నారని చెప్పుకుంటున్న టీడీపీకి చీపురుపల్లిలో అభ్యర్థి దొరకపోవడం చూస్తుంటే చాలా మంది ఆల్రెడీ ఓడిపోతామనే విషయం తెలుసుకుని జాగ్రత్త పడుతున్నారట. ఇక మిగతా చోట్ల కొండకు వెంట్రుక వేసినట్లు టీడీపీ బీఫామ్ తీసుకుని ఓ రాయి వేస్తున్నారట. పార్టీ అధికారంలోకి రాగానే నీకు మంచి పదవి ఇస్తామని మీసాల గీతను బ్రతిమలాడుతున్నారట బాబు. ఎవరూ పోటీ చేయకపోతే 40 ఇయర్స్ ఇండస్ట్రీ దెబ్బైపోతుంది, ప్లీజ్ అంటున్నారట. ఇది చీపురుపల్లిలో బొత్సను చూస్తే భయపడే సీన్. ఇక వైసీపీ అధినేత జగన్ ఈసారి మంగళగిరి, కుప్పంలతో పాటు మరో నియోజకవర్గంపై కూడా కసిగా దృష్టి పెట్టారు. Why not 175లో భాగంగా మరో సీటు ఇప్పుడు జగన్ దృష్టిలో పడింది. అదే pawankalyan పోటీ చేయబోయే సీటు. జగన్ బలమైన అభ్యర్థిని ప్రకటిస్తారేమో అన్న భయంతో pawankalyan వ్యూహాత్మకంగా ఏ స్థానం నుంచి పోటీ చేస్తాడో ప్రకటించడం లేదట. జగన్ కు భయపడ్డ pawankalyan కుల లెక్కలు, టీడీపీ ఓటు శాతం లెక్కలు చూసుకుని మరీ పోటీ చేయాలని ఆలోచనలో ఉన్నారు. అన్ని లెక్కలు చూసుకున్నా కూడా ఇప్పుడు జగన్ ఎక్కడ తనను టార్గెట్ చేస్తారో అన్న భయంతో జగన్ మొత్తం సీట్లను, అభ్యర్థులను ప్రకటించాక తాను పోటీ చేయబోయే సీటును అనౌన్స్ చేయాలనుకుంటున్నారట. అయితే లోపల కాపు ఓట్లు ఎక్కడ ఉన్నాయో లెక్కలు వేసుకుంటున్నారట పవన్. అలా ఆరా తీయగా పిఠాపురంలో కాపు ఓట్లు దాదాపు 45,000 ఉన్నాయని, వారంతా నాకే ఓటేస్తే గెలుపు సింపుల్ అనుకుంటున్నారట పవన్. ఇటు టీడీపీకి కూడా భారీగా ఓటర్లు ఉండడంతో ఈసారి అసెంబ్లీ లోపలికి అడుగు పెట్టాలంటే పిఠాపురం బెస్ట్ అనే సర్వేలు చేయించారట.
ఇది తెలియగానే కాపు నాయకులను పార్టీలో చేర్చుకుంటున్నారు జగన్. అంతేకాదు, ఇంతకుముందు పిఠాపురంలో వంగా గీతను పోటీకి నిలబడతామని ప్రకటించారు. కానీ పవన్ ఖచ్చితంగా పిఠాపురం నుంచే బరిలో ఉంటారని తెలిసి ఏకంగా ముద్రగడ తన తనయుడిని రంగంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారట. కనీసం ముద్రగడ కుటుంబ సభ్యులను బరిలోకి దించి పవన్ మరోసారి ఓడించాలనే కసిలో ఉన్నారట జగన్. కాపు ఓట్లు టీడీపీకి వేయించి గెలిపించాలనుకుంటున్న పవన్ కు కూడా కాపు ఓట్లతోనే బుద్ధి చెప్పించాలని చూస్తున్నారు. ముద్రగడ కుటుంబ సభ్యులను బరిలోకి దింపి అధికారంలోకి రాగానే మంత్రి పదవి ఇస్తామని ఆఫర్ చేశారట జగన్. ఖచ్చితంగా 5 ఏళ్ల పాటు మంత్రి పదవిలో ఉంచుతామని, గౌరవిస్తామని కూడా హామీ ఇచ్చారట. దీంతో pawankalyan పిఠాపురం నుంచి కూడా పీఠం ఎత్తేశారని టాక్ వినిపిస్తోంది. తన సీటునే పార్టీ అధ్యక్షుడు ప్రకటించుకోలేక భయపడుతున్న సీన్ బహుశా రాజకీయ చరిత్రలో ఇదే మొదలేమో. తన సీటును ప్రకటిస్తే టీడీపీ రెబల్స్ ను జగన్ తన పార్టీలో చేర్చుకుంటారనే భయం కూడా ఉంది. దీంతో పిఠాపురంలో టైట్ చేస్తున్న జగన్ ను చూసి పవన్ ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అధః పాతాళానికి తొక్కేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు జగన్ అని సవాలు చేసిన జనసేనాని అసలు అసెంబ్లీలోకే రాకుండా చేయాలని చాలా సీరియస్ గా ఉన్నారట జగన్. మరి ఏం జరుగుతుందో చూద్దాం. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.